ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమన్ మహాభాగవతంలో దశమస్కంధంలో మనం పూర్వభాగం మాట్లాడుకుంటున్నాం. ప్రియ మిత్రులారా, ఇవాళ మన మిత్రులు శ్రీమాన్ తోట వెంకట్రామ్ గారు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతూ, నిన్న మనం అనుకున్నట్లుగా వసుదేవుడు కంసుడిని ప్రార్థించాడు. ఎందుకయ్యా చెల్లెల్ని చంపుతానంటావే, చెల్లెళ్ళు మాననీయురాలు కదా, అభిమానంగా ప్రేమగా మంచి మంచి బట్టలు ఇవ్వాలా, ఆభరణాలు ఇవ్వాలా, నోరు తీపి చెయ్యాలా, ప్రేమగా మాట్లాడాలి. కానీ ఎవరైనా తల్లి తోబడ తోడబుట్టి దాన్ని చంపుతారా? సరే, నీ భయం పోగొట్టడం కోసంగా ఎవరో ఆకాశవాణి అశరీరవాణి ముక్కుమోహం లేనట్టు ఏదో మాట చెప్పిందని చెప్పి దాని మీద నమ్మకం పెట్టుకుంటే ఆత్మీయులు అంత దూరం అయిపోతారు. కాబట్టి ఓ పని చేస్తాను, నాకు అష్టమ గర్భం వల్ల కదా నీకు వచ్చే సమస్య, ఈసారి పుట్టిన ప్రతి పిల్ల ప్రతివాడిని కూడా ప్రతి శిశువుని తెచ్చి నీకు ఇస్తా, వధించు, అష్టమ గర్భ విషయం తర్వాత చూసుకుందామన్నాడు. సరే, ఆ రకంగా మాట తప్పకుండా వసుదేవుడు మాట నిలుపుకొని ప్రతిసారి కూడా తీసుకొచ్చి తాత్సారం చేయకుండా మోసం చేయకుండా అప్పగించేవాడు బిడ్డల్ని. పరీక్ష మహారాజా, సత్యంలో నిశ్చయ నిశ్చలంగా నిలబడిన బుద్ధిమంతుడికి కష్టమైన పనంటూ ఏది ఉండదు కదా. జ్ఞాని అయినటువంటి వాడికి ఇష్టమైనదంటూ ప్రత్యేకంగా ఏముంటుంది? సర్వం సమానంగా భావించేవాడు జ్ఞాని. అజ్ఞాని అయిన వాడికి అపకారం అంటూ వేరే ఏమీ ఉండదు, వాడు వాడి బుద్ధి అటువంటిది. కాబట్టి పరమేశ్వరుడు పరమేశ్వర భక్తుడైనటువంటి వాడికి వానికి ఇతరులు ఇతరులకు ఇవ్వకూడదంటూ ఏమీ ఉండదు, సమస్తం కూడా వాడి అనుగ్రహమైన భావించేవాడు. కాబట్టి ఈ రకంగా మాట తప్పకుండా వచ్చి, బాబా ఇదిగో ఈ బిడ్డ శిశువు నీ ఇష్టం అన్నాడు. కొడుకు నీవు మరల గొనిపొమ్ము వసుదేవ, కొడుకు నీవు మరల గొనిపొమ్ము వసుదేవ, వెరపులేదు నాకు వీని వలన, నల్లవీ నల్గవీనికి భవదష్టమపుత్రుండు మృత్యువట వధింతు మీదనతని. నాకు వచ్చిన సమస్య అంతా కూడా అష్టమ గర్భంలో పుట్టేవాడు కదా, కాబట్టి నీ కొడుకు నువ్వు తీసుకొని వెళ్ళు, వీడి వల్ల నాకేం భయం లేదు, కాబట్టి నాకు కోపం కూడా ఏం లేదు, నీ ఎనిమిదవ పుత్రుడే కదా నా పాలి మృత్యువట, వాడు పుట్టిన వెంటనే మాత్రం వధిస్తాను అని చెప్పాడు కంసుడు. కంసుడు ఆ మాట చెప్పంగానే వసుదేవుడు కొడుకుని తీసుకొని వెళ్ళిపోయినాడు. ఆయన సంతోషంగా లేదు. దుష్ట స్వభావుడైనటువంటి కంసుడి మాటలు విన్నటువంటి ఆయన అమ్మో ఎప్పుడు వీడికి ఏ బుద్ధి పుడుతుందో ఏం చేస్తాడో అని భయపడుతూనే ఉన్నాడు. ఇట్లా ఉంటే ఒకరోజు నారద మహర్షి కంసుడి ఇంటికి వచ్చాడు పని కట్టుకొని. నారదుడిని కలహప్రియుడు అంటారు, కలహ భోజనుడు అంటారు. అంటే తగాదాలు పెట్టడంలో మొట్టమొదటివాడు. నిజానికి తలగా ఎవరు ఎవరు తగాదా పెడుతుంటాడు అంటే ధర్మానికి అధర్మానికి, పాపానికి పుణ్యానికి మధ్య భేదం కల్పించి ఆ పాపం నశించేటట్టుగా, ఆ దుర్మార్గం నశించేటట్టుగా చేసేటటువంటి యుక్తిపరుడే, చతురుడే నారదుడు. కాబట్టి కలహభోజనుడు కాదు ఆయన, కలహప్రియుడు కాదు. ధర్మ సంస్థాపన కోసంగా అవతరించిన మహానుభావుడు బ్రహ్మమానస పుత్రుడు నారదుల వారు. ఓ రోజు కంసుడి ఇంటికి వచ్చాడు. ఏకాంతంగా కంసుడిని కలుసుకున్నాడు. ఆయన చెప్పాడు, కంసుడా, రేపల్లె ఉన్నదే, అందులో నయందుడు నందుడు మొదలైన వాళ్ళంతా, ఆయన ఆయన భార్యలంతా, కుమారులు, బంధువులు, దేవకి మొదలైనటువంటి స్త్రీలు, వసుదేవుడు, వాళ్ళ యాదవులంతా అందరూ దేవతలే కానీ కేవలం వాళ్ళే మానవులు మాత్రం కాదు, నేను వధించడం కోసం వీళ్ళు అవతరించారన్న సూచన చేస్తూ ఆ రేపల్లెలో ఉండే వాళ్ళంతా కూడా దేవతాగణమేను అని చెప్పాడు. నీవా రాక్షసుడివి, సర్వదేవతామయుడైనటువంటి చక్రధారి శ్రీమన్నారాయణుడు శ్రీ మహావిష్ణువు దేవకీ దేవి గర్భాన జన్మిస్తాడు. భూమిని పాడు చేయడానికి పుట్టిన దుష్టదైత్యులందరినీ కూడా సంహారం చేసి పడేస్తాడు అని చెప్పాడు. అని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయినాడు. నారద మహర్షి మాటలు విన్నటువంటి కంసుడు భయపడ్డాడు. యాదవులు దేవతలని, నారాయణమూర్తి చేతి కత్తితో తెగి చనిపోయిన కాలనేమి తానేను అని అనుకున్నాడు. ఈ రకంగా తలుచుకొని భయపడుతూ ఉన్నాడు. పెద్దగా కోపం వచ్చింది. వెంటనే గబగబా వెళ్ళాడు, ఈ దేవకీ వసుదేవుల్ని బంధించాడు. వాళ్ళ కొడుకులు కూడా విష్ణు స్వరూపులేగా, కాబట్టి ఇప్పుడు ఎంతమంది అయినారు? వరుసగా ఆరుగురు అయినారు. ఈ ఆరుగురిని కూడా వెంట వెంటనే వెంట వెంటనే సంహారం చేసి పడేశాడు.
ఇప్పుడు ఏం చేయాలా? వాళ్ళ తండ్రి ఆయన ఉగ్రసేన మహారాజు, ఆయన కారాగారంలో పెట్టాడు, జైల్లో పెట్టాడు. పట్టుదల పట్టి శూరసేన దేశాలకు తానుగానే రాజుగా పరిపాలన చేయడం మొదలుపెట్టాడు. ఈ లోకంలో రాజులు రాజ్యకాంక్షతో తమ జీవితాల్ని కాపాడుకోవడానికి ఎవరినైనా చంపుతారు. మనం చూసాం, హైందవేతరులైనటువంటి రాజులు ఉత్తర భారతానికి పాలించినప్పుడు కానీ వాళ్ళంతా వాళ్ళ వాళ్ళందరినీ కూడా మొఘలాయి చక్రవర్తులు అట్లాగే సంహారం చేశారు. తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, స్నేహితుడు, బంధువులు ఎవ్వరు కూడా వాళ్ళు లెక్క చేసేవాళ్ళు కాదు. ఈ రకంగా ఆ సూరసేన దే రాజ్యాలన్నీ ఆక్రమించినటువంటి కంసుడు రాక్షసుల్ని తన వాళ్ళందరూ కూడా కూడగట్టి ఒక కోటరి అంటమే ఆ రకంగా తయారు చేసుకున్నాడు. బాణుడు, భౌముడు, మాగధుడు, మహాశనుడు, కేసి, ధేనుకుడు, బకుడు, ప్రలంబుడు, తృణావర్తుడు, చాణూరుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన ఇలాంటి వాళ్ళ సహాయంతో యుద్ధాలు చేసి యాదవులందరినీ కూడా ఓడించేసేసాడు. ఓడిపోయిన వాళ్ళ అవమానాలతోటి ముఖాలు వంచుకొని వాళ్ళ ఇళ్ళకి భయపడి భయపడి పరుగులు తీసి వెళ్ళిపోతూ ఉంటున్నారు. అట్లా ఉంటే మరి ఏం చేశాడు? వాళ్ళందరూ కూడా ఈ నిషధ, కురు, కోసల, విదేహ, విదర్భ, కేకయ, పాంచాల, సాల్వ దేశాలు పట్టి పోయినారు రక్షణ కోసంగా నిరాశ్రయులై. కొందరు మాత్రం సిగ్గుచనం విడిచిపెట్టి, అభిమానం విడిచిపెట్టి కంసుని సేవిస్తూ ఆయన విధేయులై ఉండి మధురలోనే ఉండిపోయినారు. దేవకీదేవి కొడుకులు ఆరుగురిని వెంట వెంటనే కంసుడు వధించాడని చెప్పాక ఇప్పుడు ఆదిశేషుడు అనబడేటటువంటి మహనీయమైన మనోహరమైన విష్ణు యొక్క తేజస్సు దేవకీదేవి గర్భాన ఏడవదిగా ప్రవేశించింది. అర్థమై ఉంటుంది ఎవరో ఆ విష్ణు తేజం ఎవరో, ఆదిశేషుడు ఎవరో, సాక్షాత్తు బలరాముడే. ఆ సమయంలో విశ్వరూపుడైనటువంటి నారాయణుడు తను నమ్మినటువంటి యాదవులకు కంసుడి వల్ల భయం కలుగుతుందని భావించి అప్పుడు వైష్ణవి యోగమాయాదేవిని పిలిచి ఆమెతో అంటున్నాడు, అమ్మా, గోపికాజనములు గోపాలకులునున్న పశుల మందకు పొమ్ము భద్రా, గోపికాజనములు గోపాలకులునున్న పశుల మందకు పొమ్ము భద్ర, నీవు వసుదైవ భార్యలు వరుస కంసుని చేత నాగలవడియుండనందు దొరక తలగి రోహిణియను తరళాక్షినంద గోకులమందునున్నది గుణగుణాఢ్య దేవకీ గడుపున దీపించు శేషాఖ్యమైన నా తేజము ఈ అమరబుచ్చి నేర్పు మెరసి రోహిణీదేవి కడుపున సులుపు దేవకి గని సుతుడు నగుదు అంశభాగాయుధుడవై యశోదకునందు పొలతి కంద మీద పుట్టెదీవు. అమ్మా భద్రా, నువ్వు గోపాలకులు గోపికలు ఉండేటటువంటి ఆ వ్రేపల్లెకి వెళ్ళు. వసుదేవుని భార్యలందరూ కూడా కంసుని చేత బంధితులై ఉన్నారు ఇప్పుడు. కానీ రోహిణి అనే భార్య ఉంది, ఆమె మాత్రం నందగోకులంలో తలదాచుకుంటూ ఉన్నది. మంచిది, బుద్ధిమంతురాలు. దేవకీదేవి కడుపులో ఉన్నటువంటి శేషుడు అనే తేజస్సుని చమత్కారంగా నేర్పుగా నువ్వు బయటికి తీ. అది తీసుకు వెళ్ళి రోహిణి గర్భాన ప్రవేశపెట్టు. నేను నా అంశతో దేవకికి జన్మిస్తాను. ఆ తర్వాత నందుడి భార్య ఉన్నదే యశోదాదేవి, ఆ యశోదాదేవికి నీవు బిడ్డగా కూడు పుట్టవలసింది అని చెప్పాడు. అర్థమైంది కదా. నానావిధ సంపదలకు దానకమై సర్వకామదాయిని వగునిన్ మానవులు భక్తి కొలుతురు కానికలును కానుకలను బలులు ఇచ్చి కళ్యాణమై. అమ్మా కళ్యాణి, నీకు నువ్వు ఎన్నో రకాల సంపదలకు నిలవైన వానివి, ఏ కోరికలైనా తీర్చే స్వభావం ఉన్నటువంటి దానివి. కాబట్టి మానవులంతా భక్తితో పూజిస్తారు. కాబట్టి నీకు కానుకలు బలులు ఇస్తూ ఉంటారు. దేశంలో ఉన్న అనేక ప్రాంతాల్లో ఉన్న మానవులు నేను దుర్గాని, భద్రకాళి అని, విజయాని, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక, ఇక రాజరాజేశ్వరి, బాలాత్రిపుర సుందరి, ఇట్లా అనేక రకాల పేర్లతోటి నిన్ను సేవిస్తారు. కాబట్టి నువ్వు క్షేమంగా వెళ్ళి రావాల్సింది అని చెప్పాడు సాక్షాత్తు మహావిష్ణువు. ఎవరితోటి? యోగమాయాదేవితోటి. ఆ యోగ నిద్రాదేవి మహాప్రసాదమని అంగీకారం చేసి నమస్కారం చేసి నేరుగా భూలోకానికి వచ్చింది. దేవకీదేవి కడుపులో తేజరిల్లు దీప్త గర్భంబ మెల్లన దగిచి యోగ యోగ దగిచి దేవకీదేవి కడుపులో తేజరిల్లు దీప్త గర్భంబ మెల్లన దిగిచి యోగ నిద్ర రోహిణీ కడుపున నిలిపి చనియే కడుపు దిగినంచు పౌరులు కలకబడగా. దేవకీదేవి కడుపులో కాంతులు చిమ్ముతున్నటువంటి గర్భాన్ని యోగ నిద్రాదేవి నెమ్మదిగా బయటకు తీసి రోహిణీదేవి కడుపులో ప్రవేశపెట్టి ఆమె వెళ్ళిపోయింది. దేవకీదేవి గర్భస్రావం జరిగిపోయింది అని వీళ్ళంతా కూడా బాధపడిపోతూ ఉన్నారు. విషయం అర్థమై ఉంటుంది. అప్పుడు కొన్ని నెలలు అయినాయి. రోహిణీదేవి గర్భాన ఒక కొడుకు పుట్టాడు. గర్భాన్ని బయటకు లాగడం ద్వారా పుట్టినవాడు కాబట్టి సంకర్షణుడు అని పేరు ఆయనకి. సంకర్షణుడు కానీ మంచి బలవంతుడు కాబట్టి బలభద్రుడు అని, అందరినీ కూడా ఆనందింపజేసేవాడు కాబట్టి రాముడు అని పేర్లు వచ్చినాయి. ఆ రకంగా ఆయన ఏమైనాడు? బలరాముడైనాడు. ఆ తర్వాత శ్రీదేవికి, లక్ష్మీదేవికి భర్త అయినటువంటి విష్ణుదేవుడి అంశలో ఆ అంశ వసుదేవుడిలో ప్రవేశిస్తే ఆయన సూర్యకాంతితోటి ప్రకాశించాడు. పంచభూతాలకు జీవులకు కూడా అద్భుత ఆనందం కలిగింది. ఆ వసుదేవుడు తనలో ప్రవేశించినటువంటి విష్ణు తేజాన్ని దేవకీదేవి యందు ప్రవేశింపజేశాడు. ఇవన్నీ కూడా అందుకంటే వేరే భాష మాట్లాడడానికి వీలు లేదు, మర్యాద బాగోదు కాబట్టి. ఆ దేవకీదేవిని ప్రవేశింపజేశాడు ఆ విష్ణు అంశాన్ని, తేజాన్ని. ఆ విష్ణు తేజస్సు సృష్టి అంతా కూడా నిండి నిబిడీకృతమై ఉంది. అప్పుడు లక్ష్మీపతి అయినటువంటి విష్ణుదేవుడి తేజస్సు అది. ఆ తేజస్సు అచ్చులో పోసినట్లు తనలో ప్రవేశిస్తే దేవకీదేవి కొత్త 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 కాంతిలో ప్రకాశించింది. తూర్పు దిక్కు అనేటటువంటి స్త్రీ చంద్రోదయానికి ముందు చంద్రుని కాంతితో నిండిపోయినట్లు దేవకీదేవి దేదీప్యమానంగా ప్రకాశించింది అన్నారు. ఇంతవరకు విన్నాడు పరీక్షిత్ మహారాజు. మీరంతా విన్నట్టుగా చెప్తున్నవాడు శుకమహర్షి, వింటున్నవాడు పరీక్షిత్ మహారాజు. ఆపాడు. అయ్యో ఆపేశారేంటండి, ఆ తర్వాత ఏం జరిగింది అని అడిగాడు పరీక్షిత్ మహారాజు. ఎవరిని? శుకమహర్షిని అడిగాడు. ఏం చెప్పాడో విందాం. జై శ్రీరామ్.